అంటే మీరు చెప్పేది వాళ్ళు ఏమైనా మన కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారా? మనమే వాళ్ళకి కోట్లు ఆస్తి ఇచ్చాం. మీకు నెలకి ఎంత పెన్షన్ అందుతుంది? అది ఎన్ని లక్షలైందో మీకు తెలుసా? మీరు చూసేకోరు. ఆ డబ్బులే మన కింద ఖర్చు పెడుతున్నారు, అంతేగాని వాళ్ళ పర్సల్లోంచి తీసి మనకి ఖర్చు పెట్టడం లేదు కదా. అయినా మీరు ఈ డబ్బుల గురించి మాట్లాడతారేమిటి? నేను ఇలాంటి చావు కోరుకోలేదు అంది. ఎలాంటి చావు అన్నాడు ఆశ్చర్యంగా. ఎలాంటి చావా? ఇలాంటి దిక్కుమాలిన చావు. మీకో నాకో ఏదైనా అయితే ఇక్కడే కదా మన ఆఖరి శ్వాస విడుస్తాం. ఇలాగా ఓల్డేజ్ హోమ్లో విడుస్తానని కల్లో అనుకోలేదు. అసలు నేను ఎన్ని కలలు కన్నాను. నా కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనుమరాలు మధ్యన హ్యాపీగా ఉంటూ వాళ్ళని చూసుకుంటూ అక్కడే నా తుది శ్వాస విడవాలనుకున్నాను. మీరు కూడా అలాగే పోవాలనుకున్నాను. కానీ మన ఇద్దరిని ఇలా తెచ్చి ఇక్కడ పడేయడం నాకు చాలా బాధగా ఉందండి.